హాయ్ అండి. ఆవకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. కానీ అది పెట్టడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈలోపు మనం కొంచెం కొంచెంగా మామిడికాయ పెట్టుకొని తినొచ్చు. చాలా సింపుల్‌గా. ముందుగా ఆవాలు, మెంతులు వేయించి పొడి కొట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక బౌల్‌లో వేసుకోవాలి. దాంట్లో వెల్లుల్లి, కొంచెం పసుపు, ఒక నాలుగు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు, ఒక రెండు స్పూన్లు మెంతి ఆవపిండి కలుపుకోండి. బాగా కలుపుకొని నూనె పోసుకుందామండి. ఇప్పుడు నూనె ఒక నాలుగు గరిటెలు పోసానండి. అంటే సుమారుగా చేస్తాను నేను. చూడండి, ఒక నాలుగు గరిటెలు వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టి రేపు తినండి, బాగుంటుంది. ఎందుకంటే ఆవకాయలా కలిపాం కదా, ఇప్పుడు తింటే అంత టేస్ట్ ఉండదు. రేపటికి చాలా బాగుంటుంది. సమ్మర్ సీజన్లో రెండు మూడు సార్లు చేసుకోండి.